దీనికి సంబంధం
దమా వెన్సి బ్యాగ్ తగిలించుకోమా, పెద్ద యువరాని లెక్క పోతున్నావు. నేనేదో నీకు బంటలో సర్వ సర్వెంట్ అయిపోయినా. దో పోయేదనంగా బాయ్ గీళ్ళు చెప్పావా? బాయిలు గీళ్ళు చెప్పావా?
ఏ బయట
దొంగది ఫ్రెండ్స్, వాళ్ళ పెద్దమ్మ అంటే ఇష్టం ఎక్కువ మీకు, నేనంటే కాదు. మళ్ళీ వచ్చి కహానీలు చెప్తారు, రోజు సాయంత్రం వచ్చి వ్యవహారం చెప్తాది.
ఇప్పుడులే
రోజు వచ్చి చెప్తాది మళ్ళీ వ్యవహారం. పూల కొండలు కొనిందంట ఫ్రెండ్స్. ఏం సాధించాలో ఏం కథ మళ్ళీ పూల కొండలతో. కానీ ఇంతసేపా కానీ అడిగి కూర్చొని రాజు గబగబా బొమ్మరు రాయ్.
రాసుకున్నాను.
నువ్వు నిన్నంతా ఏం చేసినావు హోంవర్క్ రాయకుండా? పో పో అనుకో బుక్ రాసి పో. కానీ రాయి రాయి రాయ్. సో సుబ్బు అప్పుడే బర్గర్ల కాడ బాగా నీట్గా చేసేసింది. పూల మొక్కలు పూలు నిన్నేం నిలువ అట్టేటుంది చచ్చిపోతున్నాయని. అలాగే
నాన్న జీరి నాన్న
ఒరే ఇంత పెన్సిల్ ఉంది కదరా. ఈడొకడు ఫ్రెండ్స్ ఎప్పుడెప్పుడు పని తప్పించుకుందామా, ఎప్పుడెప్పుడు హోంవర్క్ తప్పించుకుందాం అని ఉంటాడు.
జీరలాగదని
తక్కువే అక్కకి.
పెట్టించుకోలే మొత్తం,
అవి పక్కన పెట్టుకో నాటుగుడ్లు,
పెట్టే పెట్టేలే
అవి తీయాలి నువ్వు.
పెట్టేలే బా, పైన పెడదు కానీ పది కష్టం. కానీ మా అమ్మి తీయమంటే ఇంకా మా అమ్మకి ఇంకా తెల్లారుతుంది. అయిపోయింది నీ పని? తిన్నావా?
తినాలి
సర్దేసుకో, అటు దింపేస్తా నేను. నీ దానికి నీ నీ దానికి బిల్లు ఏడు వేలు చెప్తున్నాడు.
ఏదానికి
ఆ కడ్డీలకు సిమెంటుకు
బిజీ బిజీగా బాగా బిజినెస్ బాగానే ఉంది అబ్బాయి.
ఏదో ఒక రకంగా
దేవుందా చేయలే, మనం ఏం చేస్తాము? పర్వాలేదు, పదకొండు
చాలే,
పది పెట్టించుకో.
పది కాడికి ఎక్కువ పెడతాను ఇంకా.
పది కాడికి ఎందుకు ఎక్కువ ఎందుకు పెడతాడు? కరెక్ట్ ఆ అట్టగుడ్లే పెట్టించుకోనరా,
అట్ట గుడ్లు పెడతాను. ఈ ఐదు గుడ్లు తీసేయమని ఇంకా.
ఏం కాదురా.
ఎంత?
నూట అరవై
నూట అరవై అంటున్నావా? నూట అరవై రూపాయలు అంటే చాలా ఎక్కువ అంటున్నావా?
ఐదు రూపాయల ముప్పై మూడు పైసలు పెడతా. ఏం కా
ఇక్కడ అంగళ్ళు పది రూపాయలు అమ్ముతారు గుడ్డు.
మళ్ళా నీకు తక్కువ కుదరదు పడేది.
పా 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 జాగ్రత్త, కింద వాడిని అంటే టక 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 అంటాయి, ఏం లేదు.
టక అంటే నాకు
నీకే నాకు ఇచ్చేది ఎంత
నలభై రూపాయలు.
దేనికో అది ఫిఫ్టీ అవుతుంది, ఫార్టీ అంటే నాలుగే.
ఇదో దీన్ని కొనుక్కోరు ఇద్దరు, ముగ్గురు ముగ్గురు కొనుక్కోరు. చిల్లర లేకుండా
అట్ట పైన పెట్టుకోకూడదు, ఈ జోబిలే దీనిలో పెట్టుకోవాలా,
దాన్ని బట్టి తినకూడదు.
కింద పడదు. ఇది పైన పెట్టుకోవాలా, ఖర్చు పెట్టేది పైన పెట్టుకోవాలా, మేడం కాడ తీసిపోయేది లోపల పెట్టుకోవాలా. జాగ్రత్త లోపల పెట్టుకో డబ్బులు. ఓమా మన అమ్మని కాయ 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 కాయలు కాడ పోదాం. రేవిడి బడికోవాలంట.
ఆయన బండి పోకుండా మళ్ళీ
మీరు వరి మీరు వరి <laughs>
ఆయన బండి
ఏం తెచ్చినావు ఈరోజు? ఫ్రెండ్స్ ఏదో తెచ్చిందంట. ఓ ఇంక రోజు ఒకటే బొమ్మేనా? మార్చొచ్చు కదా ఈరోజు బొమ్మ. అవునా, ఈరోజు బొమ్మ మార్చొచ్చు కదా. ఏంది మా ఏంది మా కింద ఉన్నావా? చిన్న చిన్న పోయి తెలుదు నీకు. ఇదేమైంది? ఈడ దెబ్బ తగిలిందే? చిన్న చిన్నగా పోయేది తెలుదు నీకు?
గోడ వచ్చింది గోడ.
గోడ కరుచుకుంటా అని తెలుదు నీకు? అంత ఫాస్ట్ ఉరకాలే, నిదానంగా పోవచ్చు కదా. ఏమి ఏ అంటది, ఏ అంటది. సర్లే, ఏం చేసినావు ఈరోజు బల్లో?
ఏడు
మేడం
ఏం చేయలే
ఏం చేయకుండా ఎట్టా? ఏదో ఒకటి చేసి ఉంటావు కదా.
చెయ్యను చెయ్య
ఎగ్ హోంవర్క్ రాలే
చేసాను అమ్మాయి
మేడం? కొట్టలే మేడం కొట్టలే మిమ్మల్ని?
అని కట్లే.
కొట్టకుండా ఏం చేసింది? బొమ్మ గీసినారా మేడంతో? ఏ బొమ్మ ఎవరు గీసినారు? నువ్వు గీసినా మేడం గీసిందే?
నేను
మేడం చూపించినావా?
బల్ల కాదు ఈల
ఇప్పుడు గీసినావాడా?
కలకన్నా కలగడి కాదు.
ఇంటికాడ గీసినావా? సర్లే, ఎంత లక్ వచ్చింది మీకు కాయల కాడ? కాయల కాడ ఎంత లక్ వచ్చింది? అంత లక్ వచ్చిందా? మళ్ళీ మీ జే లక్కే రాలేదంటుంది.
యాభై వేలు వచ్చింది.
ఎంత?
యాభై వేలు.
మళ్ళీ నాకు రాలేదంత. అంతేలే, మీరు మోసం చేస్తున్నారు నన్ను. అంతేలే, ఈడ అంతే కాదు, ఈడ నా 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 కాయలు చూసి అన్నీ మెచ్చి మీకు కాడ అవుతున్నాయి కదా. దొంగలు కదా మీరు.
ఎంత అమ్ముతారు? నువ్వు అమ్ముతావా?
నేనా ఫస్ట్ పెట్టుకుంది మీరా చెప్పు? మళ్ళీ నేను ఫస్ట్ పెట్టుకున్నప్పుడు నన్ను చూసి మీరు పెట్టుకునేట్టు కదా. నేను అమ్ముతున్నాను కదా, నువ్వు అమ్ముతుంది.
నేను నేను
ఏంది నేను? చెప్పు చెప్పు. ఇప్పుడు ఏమన్నావు? నేను అమ్ముతాను నువ్వు అమ్ముతావు నన్ను అంటున్నావే. నేను ఫస్ట్ పెట్టుకున్నాను, నువ్వు ఫస్ట్ పెట్టుకున్నావు చెప్పు.
కాదమ్మా, ఇంకా టెంకాయ కొట్టించినావా నువ్వు? కొట్టించే కన్ను నీళ్ళు.
కొన్ని ఉంటాయా? గ్లాసు నిండా నీళ్ళు ఉంటాయి. అబద్ధాలు ఎందుకు ఆడతావు పొద్దున్నే? జాచిదైంది ఫ్రెండ్స్. భయం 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 లేకుండా పోయింది అందరికీ.
ఇప్పుడే ఇప్పుడే కొన్ని వచ్చినాయి. ఇప్పుడు
ఇప్పుడు ఎప్పుడు కొట్టించినా? నిన్న రాత్రి కదా నేను కొట్టించింది.
చేతి తాగి మళ్ళీ నాకు ఇచ్చింది. కొన్ని ఉన్నాయి.
అందరూ కొట్టడమే నన్ను. ఏం చేద్దాం, పోవాలమ్మా, పోయి పాలు పోసి రావాలా.
ఎందుకు వస్తావా? పెద్దమ్మ ఎప్పుడు
పెట్టన్నా ఐదు కేజీలు
ఎందుకా?
ఐదు కేజీలు పెట్టు. అవి అయిపోయి మళ్ళీ తెచ్చుకున్నారన్న.
అవునక్క,
ఐదు కేజీలు పెట్టన్నా, తక్కువ ఉందన్నా.
ఐదు కిలో ఉందికా, ఇరవై గ్రాములు కూడా.
కాయల దగ్గర నుండి అయితే ఇంటికి వెళ్తున్నా. సో ఏంటంటే మధ్యాహ్నం అన్నం తినలే కాబట్టి కొంచెం నీరసంగా ఉంది. ఏడికి ఏడబోతున్నావు?
ఆడికి వరుణ్ గాని కడికి తెలుగు పెట్టింది, మంచి తెలుగు తెలుగు పెట్టింది.
ఏడికి ఎందుకు సార్? నందుకు పళ్ళు ఊడిపోతున్నాయి, ఏడు సంవత్సరాలు ఉన్నాయి కదా. కొట్టుకోకుండా రాసుకొని రా మళ్ళా, నేను పనులు చేసుకుంటా. ఏంటో ఫ్రెండ్స్, చేసుకుంటే చేసుకున్నాను పనులు. ఇరవై ఎన్సికమ్మ బడి ఎన్సిక డుమ్మా కొట్టేసింది బడి. మా ఆయన వచ్చాడు. నేను ఇప్పటి వరకు కాయల దగ్గరే ఉన్నా. చూడండి ఎంత గందరగోళంగా ఉందో ఇల్లంతా. ఇదంతా శుభ్రం చేయాలి. ఏం దా ఒరే వాళ్ళు ఏడుచుంటే గడబెట్టిపోతున్నామా బయట? దామో లేదులే పంది మొహమోడ. చూడండి ఫ్రెండ్స్, ఇల్లంతా ఎంత గందరగోళం చేసేసినారు, ఎందెందో చేసినారు. వా వాడి ఆనందం చూడండి, హోంవర్క్ పెట్టించిందంట. సో ఇల్లంతా మనం శుభ్రం చేయాలి. ఏదేమైనా ఇంట్లో పని బెస్ట్ ఫ్రెండ్స్. ఆడ వ్యాపారం కాడ కూర్చోండి కాడికి ఇంటికాడ పని చేసుకున్నా కొంచెం అలసట లేదు. ఆడ కూర్చొని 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 ఇక్కడికి వచ్చి పని చేసుకున్నట్టు కొంచెం బాగా అలసట అనిపిస్తుంది. ఇదంతా శుభ్రం చేసేయాలి ఇప్పుడు. మా ఆయన వచ్చి పొగేసి పాలు విండి వెళ్ళాడు. సో నేను కొంచెం కూర్చొని ఓపిక తెచ్చుకొని కొంచెం టీ తాగి ఇల్లంతా శుభ్రం చేసేస్తే ఆడికి ఒక పని అయిపోతుంది. వంట చేయాలి. పాలైతే పిండాడు.